అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ అనగా గురువారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని తొలిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. శ్రీ భద్రకాళి జ్యోతిషాలయం గురూజీ పివై శ్రీనివాస్ గారు. సంప్రదించవలసిన phone number nine seven two six eight seven six five seven nine. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు ఇరవై ఒక్క రోజుల్లో అయితే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ఎంతో నమ్మకమైన గురువు గారండి, ఒకసారి సంప్రదించి చూడండి. వివరాల్లోకి వెళ్తే గనక వీరికి ఈరోజు అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి రోజు అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి వీరి జీవితానికి ఒక మలుపు తిప్పేటువంటి రోజు అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున వీరికి చేసేటువంటి పనుల వల్ల కూడా అఖండమైనటువంటి అదృష్టం అయితే పట్టబోతుంది. రేపటి రోజున వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే చవిచూడబోతున్నారు. అది ఎలాగంటే అసలు ఏం చేయబోతున్నారు, అలాగే ఏ విషయంలో రేపటి రోజు వీరు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గనక ఈ యొక్క రాశివారి గుణగణాలు, మనస్థితి విషయానికి వస్తే గనక వీరు చాలా మంచి మనుషులు అయితే చెప్పుకోవచ్చు. అందరినీ ఆకట్టుకునేటువంటి గొప్ప తెలివితేటలు కలిగిన వారిని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క మాట తీరు అనేది ఎలా ఉంటుందంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఒక లీడర్, ఒక నాయకత్వ లక్షణాలు అయితే వీరికి కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలు అంటే పుష్కలంగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారంటే ఎదుటివాడు ఆ మాటని యాక్సెప్ట్ చేయాలని అంత ఖచ్చితంగా అయితే మాట్లాడి తీరుతారు. వీరి మాట అనేది చాలా కఠినంగా, కాన్ఫిడెన్స్గా అయితే ఉంటుంది. వీరి కళ్ళల్లో భయం అనేది అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీరి యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. ఇక వీరి ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అయితే అస్సలు అనుకోరు. అంటే ఫలానా వ్యక్తితో కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామా అనేటువంటి దురాచరణలతో అయితే వీరు అస్సలు ఉండరు. అంతేకాకుండా వీరి యొక్క వీరి యొక్క మనస్థితి అయితే ఏ విధంగా ఉండబోతుందంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి చెప్పేసి భగవంతుడు ఎప్పుడూ వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా డిఫరెంట్గా ఆలోచించేటువంటి వ్యక్తుల్లో ఈ రాశి గలవారిది మొదటి స్థానం అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది ఎప్పుడు నిండుగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో కష్టాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. బాధలు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు నిజంగా చెప్పాలంటే చాలా కష్టజీవులు అని చెప్పుకోవాలి. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను అయితే చవిచూసి వీరు పెరిగిన వారైనైతే చెప్పుకోవచ్చు. ఎన్నో కష్టాలు అనుభవించారు. అలాగే ప్రతిదీ కూడా తేలిగ్గా అయితే మీ చేతికి అసలు దొరకలేదు. మీరు చాలా కష్టపడి సాధించుకోవాల్సి వచ్చిందని చెప్పి అయితే మీరు గమనించుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వారికి అయితే రేపటి రోజున ఒక చిన్న పిల్లవాడిలా గనక చాక్లెట్ కావాలని చెప్పి తల్లిదండ్రులు అడిగినప్పుడు వాళ్ళు చాక్లెట్ ఇవ్వకపోతే ఏ విధంగా అయితే పిల్లవాడు కింద పడి ఏడుస్తూ నాకు చాక్లెట్ కావాలని చెప్పి ఏడిచి ఏడిచి ఏ విధంగా అయితే సాధిస్తాడో, అలాగే ఇప్పుడు వీరు కూడా కష్టపడి చాలా బాగా మీరు కోరుకున్నది ఎలాగైనా సాధించుకోవాలని చెప్పి మీకు కావాల్సింది ఏ విధంగా దొరకడం లేదో భగవంతుని ఎంత గింజుకున్నా కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము ఇది చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు కూడా ఏది ఇవ్వలేదు. అయితే ఆ యొక్క నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీరు ఎంత పట్టుదలతో ఏ విధంగా ఉన్నా సరే క్రమశిక్షణతో ఉన్నప్పుడు కూడా సా కష్టంతో సాధించడానికి విజయాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అయితే మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది కొంచెం కరువుగా కనిపిస్తుంది. అయితే రేపటి రోజున పూర్తిగా చాలా విభిన్నమైనటువంటి రోజునైతే చెప్పుకోవచ్చు. రేపటి రోజున చాలా అన్ని విషయాలు కూడా ఈజీగా అయితే మీకు దొరికేస్తాయి. అంటే డబ్బు కావచ్చు లేదా అవకాశాలు కావచ్చు, ఇలా అన్ని రకాల్లో కూడా ఏంటంటే మీకు చాలా ఈజీగా రేపటి రోజున మీరు ఎన్ని చేసుకోబోతున్నారు. అలాగే మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉన్నప్పటికీ కూడాను మీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఆ సమస్యలు కూడా మీరు బయటపడే ఆ యోగం అయితే రేపటి రోజున మీకు కనపడుతుంది. మీ యొక్క తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే రేపటి రోజున మీ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం, ఆశీస్సులు అనేవి మీకు నిండుగా మెండుగా పుష్కలంగా అయితే లభించబోతున్నాయి. అంటే వారు ఏదైనా కానీ అలాగే ఆశీర్వచనాలు కూడా వారు కలిగిన వారైతే ఇచ్చేటువంటి సలహాలు కూడా ఇచ్చేటువంటి కూడా మీకు మేలు చేసి తీరుతాయి. మీ కష్టాన్ని చూసి ప్రతిఫలం రేపటి రోజున దక్కించుకోబోతున్నారు. అలాగే తల్లిదండ్రుల యొక్క సపోర్టులు, సన్నిహితుల యొక్క బాగా విపరీతమైన సపోర్ట్ అయితే మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా, ఆ పని మొదలు పెట్టినా కానీ, ఆ వ్యాపారం స్టార్ట్ చేసినా కానీ అందులో రేపటి రోజున మీకు మంచి విజయాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున స్థల మార్పిడి కూడా మీకు జరిగేటువంటి అవకాశాలు మరిన్నిగా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఉన్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుంచో ఇంకొక ఇంటికి మారే అవకాశాలు కానీ, ఇంటికి షిఫ్ట్ అవ్వాలన్నా లేదా కొత్త ఇల్లు కొనాలన్నా చూసేవారికైతే అటువంటి వారికి ఈ యొక్క రాశి వారికి స్థల మార్పిడి రేపటి రోజున ఖచ్చితంగా అయితే జరగబోతుంది. అలాగే మీకు అదృష్టకరంగా కూడా రేపటి రోజున మారబోతుంది. కొత్తగా ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు వాస్తవం అనేది అనుకూలించినప్పటికీ కూడా అనుకున్నవన్నీ చిన్న చిన్న సమస్యలన్నీ క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రత్యేకమైనటువంటి సక్సెస్ అనేది ఆ యొక్క వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరగబోతుంది. అలాగే ఒకదాని తర్వాత ఒకటి మీరు చాలా శుభవార్తలే రేపటి రోజున అయితే వినబోతున్నారు. అంతేకాకుండా కొంత అసంతృప్తితో అయితే ఏదైతే ఉందో మిమ్మల్ని చాలా రోజుల నుండి వెంటాడుతూ అసంతృప్తి కారణాలు ఇప్పుడైతే మీకు పూర్తిగా సమస్య పోతాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఆ యొక్క సంతృ అసంతృప్తి పూర్తిగా పోవాలంటే మీరు తప్పకుండా కొన్ని విషయాలు అయితే పాటించి తీరాలి. అదేంటంటే కనుక నరదోష, నరదిష్టి ఇటువంటివన్నిటి కూడా మీకు కనిపిస్తున్నాయి కనుక నరఘోష వలన మీరు నల్లరాయి సైతం ప పగిలిపోతుందని వింటూ ఉంటారు, పెద్దలు అంటూ ఉంటారు. అసంతృప్తి అనేది మీకు మానసిక ఆరోగ్యంపై ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. ఎంతైనా మనుషులం కదండి, మనకు మానసిక సమస్యలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, కష్టాలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏది శాశ్వతం కాదు, ఏ సమస్య కూడా కారణం ఏంటంటే కనుక మనది ఏదైతే ఒక శక్తి మనల్ని నెగిటివ్గా ఎనర్జీగా మనకి వెంటాడుతూ ఉంటుందో దానివల్ల సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగాలని అయితే చెప్పి ఉండదు కదా, ప్రతిదీ నెగిటివ్గా కూడా వస్తూ ఉందని కారణం కూడా అనుకోకూడదు. అలాగే మీరు ఒక ప్రతి శనివారం అయితే శివాలయానికి వెళ్ళడం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో ఈ విధంగా వెంటనే ఆవహించినటువంటి నరఘోష నరదిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఏర్పడబోతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు స్వామివారి యొక్క అనుగ్రహం కృపా కటాక్షాలు మీ వెంటనే ఉంటాయి. ఎక్కువగా ఉన్నందున ఆ నరఘోష అయితే మిమ్మల్ని ఏమీ చేయలేదు. స్వామివారి యొక్క సింధూరాన్ని మీరు తప్పకుండా ధరించాలి. ఆ విషయాలన్నీ కూడా తప్పకుండా పాటించడం వల్ల మర్చిపోకుండా మీరు నిత్యం బయటకు వెళ్ళే ముందున నుదుటిన సింధూరం పెట్టుకుని బయటకు వెళ్ళాలి. ఇలా మీరు కొన్ని రోజులు వెళ్ళేటప్పుడు పసుపు కొమ్ము నిమ్మకాయని కూడా జేబులో వేసుకొని వెళ్ళేటప్పుడు మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తీసేసి ఇంటి బయటనే ఏదో ఒక పారేటి నీళ్ళలో కానీ కాలువలో కానీ పడేసి ఇంటికి వచ్చేయడం వల్ల, ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది బయటకే వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వచ్చినప్పుడు ఖాళీ చేతులు కడుక్కొని ఇంట్లోకి రావడం చాలా మంచిది. ఇలా మీకున్న నరదిష్టి నరఘోష కూడా మీకు తాకకుండా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి ప్రతి పెద్ద విషయానికి మనవారే కదా అని చెప్పి ఎవరితో కూడా చెప్పుకోకూడదు. ఇది చాలా చాలా మైనస్ పాయింట్ అవుతుంది. కనుక ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా ప్రతిదీ కూడా అందరికీ చెప్పుకొని అందరిలో అవమానపడుతూ ఉంటూ ఉంటారు. కనుక అటు కుటుంబీకులు కానివ్వండి, లేదంటే ప్రత్యేకించి అనుకున్న వారు కానివ్వండి, మాత్రం కొన్ని విషయాలు అయితే చెప్పుకోవాలి. కానీ మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్నటువంటి లోకం అసలు ఉండదు కనుక, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అసలు లేదు కనుక ఎవరైనా మీ సమస్యలు తెలుసుకొని మీరేంటి అసలు మీ యొక్క బలం ఏంటి బలహీనత ఏంటి అనేది తెలుసుకొని మరలా వారే మీ యొక్క కలుసుబాటుతో మీ కొంచెం మాట్లాడుతూ ఏదన్నా కానీ మీ యొక్క బలహీనతలు వేలు ఎత్తి చూపించే మీకు మైనస్ పాయింట్ అవుతూ ఉంటాయి. కనుక మిమ్మల్ని చులకన చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక ఎవరిని అంత ఈజీగా అయితే నమ్మకండి, ఎవరికి నమ్మకండి. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ విషయాలు తప్పకుండా అయితే మీరు గుర్తుంచుకోవాలి. ఈ విషయాల్లో చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మార్పులు అనేవి కూడా మీకు రేపటి రోజున కలుసుబాటుకి ఇవ్వబోతున్నాయి. అంటే ఊహించిన దానికంటే లాభ లా ధనలాభం అనేది ఎక్కువగానే లాభదాయకంగా ఉండబోతుంది మీకు. అలాగే మిత్రులను కూడా కలుసుకోబోతున్నారు. చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం వల్ల కుటుంబ సభ్యులు ఏదైనా సోదర సోదరుల మధ్యలో ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే కూడా అవి కూడా సమస్య పోయే మార్గాలు అయితే రేపటి రోజున కనబడుతున్నాయి. రేపటి రోజున విందు వినోదాల కార్యక్రమాల్లో అయితే మీరు పాల్గొనబోతున్నారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈ యొక్క రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక మంచి భవిష్యత్ అనేది కనబడబోతుంది. రేపటి రోజున ఒక మూల కారణం అయితే చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి నానబెట్ట శనగలను మాలగా గుచ్చి ఇవ్వడం వల్ల ఆర్థికంగా మీకు ఉన్న సమస్యలు ఉంటే తొలగిపోతాయి. తప్పకుండా మీరు బాబా గుడికైనా సరే తప్పకుండా వెళ్ళి తీయాలి తీరాల్సిందే. ఇవన్నీ చేయడం వల్ల మీ జీవితం ఆనందదాయకంగా అయితే మారుతుంది. ప్రతి పనిలో సక్సెస్ కావాలని అయితే మీరు ఆ దేవుని యొక్క అనుగ్రహంతో కృపాకటాక్షంతో మీరు నిండుగా ఉండాలని అయితే మీరు కోరుకోవాలి. కనుక ఈ యొక్క రాశివారైతే ఖచ్చితంగా రేపటి రోజున దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని సందర్శించడం వల్ల మీకు మంచి ప్రయోజనకారకంగా అయితే ఉంటుంది.
రేపటి రోజున మీరు పరమేశ్వరుని యొక్క ఆరాధనలో కూడా మీ జీవితంలో శాంతి, ధైర్యం, ఆరోగ్యం అయితే మెరుగుపడతాయి. మీ కోరికలు త్వరగా తీరుతాయని చెప్పి పరమేశ్వరుడు అనుగ్రహించే భగవంతుడు అంటూ ఉంటాడు. మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధిస్తే సంకల్పాలు తప్పకుండా నెరవేరు తీరుతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క రాశి వారి జీవితంలో నుంచి మంచి పురోగతి అయితే లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు ఎటువంటి చిన్న చిన్న నష్టాలున్నా లొంగిపోయేటటువంటి అవన్నీ కూడా క్రమంగా పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఈ రాశి వారు తప్పకుండా పరమేశ్వరుని యొక్క అభిషేకం చేయించుకోవడం వల్ల మీ సమస్యలు, కష్టాలన్నీ కూడా అలానే తొలగిపోతూ ఉంటాయి. రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా చేయవలసిన పనులన్నీ తప్పకుండా చేయాల్సిన అద్భుతం అయితే మీకు చవి చూడబోతున్నారు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి దేవతారాధన చేయాలి అయితే మొత్తం అయితే వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.